Hi hello friends, welcome back to Sreshta Ayansh vlogs. ఈరోజు వీడియోలో గులాబ్ జామ్ అనేది ఎలా తయారు చేయాలి అనేది చూసేద్దాం. ముందుగా ఈ గులాబ్ జామ్ కోసం పాకం చేసుకుని దాన్ని ఒక పక్కకు పెట్టుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ ఒక గిన్నెను తీసుకుని ఆ గిన్నెలోకి నేను చూపిస్తున్న బౌల్తో నాలుగు బౌల్స్ల షుగర్ని తీసుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ నేను గులాబ్ జామ్ అనేది రెండు ప్యాకెట్ల గులాబ్ జామ్ ప్యాకెట్స్కి కొలతలు అనేది చెప్తున్నా. ఈ విధంగా నాలుగు బౌల్స్ల షుగర్ని తీసుకున్నాక దాంట్లోకి వన్ లీటర్ వాటర్ అనేది తీసుకోవాలి. తీసుకున్నాక ఈ విధంగా ఒకసారి మనం షుగర్ని వాటర్ని ఈ విధంగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఈ షుగర్ అంతా కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లోకి కొంచెం యాలకుల పొడి అనేది వేసుకొని ఒకసారి మరలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇది మరీ పాకంలా రానవసరం లేదు, జస్ట్ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు నేను ఇక్కడ ఈ గులాబ్ జామ్ ప్యాకెట్లు చూపిస్తున్నా కదా, దాన్ని రెండు ప్యాకెట్ల గులాబ్ జామ్ పౌడర్ని ఈ ప్లేట్లోకి ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా ఈ ప్యాకెట్లో ఉన్న పౌడర్ని అంతటిని ప్లేట్లోకి తీసుకున్నాక దీంట్లోకి హాఫ్ కప్పు మిల్క్ని అనేది యాడ్ చేసుకుంటున్నా. ఇక్కడ మీకు పాలు వద్దు అనుకుంటే మొత్తం వాటర్తోనే కలిపేసుకోవచ్చు. ఈ విధంగా పాలతో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని నేను ఇక్కడ హాఫ్ కప్ మిల్క్ని తీసుకొని ఈ విధంగా ఒకసారి మొత్తం పిండిని కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ దీన్ని ఒక బౌల్ లాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా చేసుకు వాటర్ వేసుకుంటూ చేస్తే సరిపోతుంది. ఇది మరీ గట్టిగా అయ్యేంత వరకు ఏం చేయనవసరం లేదు. మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, మీ మరీ బాల్ గట్టిగా అయిపోయిన అవసరం లేదు. అప్పుడే గులాబ్ జామ్ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా కలిపేసుకున్నాక దీన్ని ఒక పక్కన పెట్టేసుకొని చిన్న చిన్న బాల్స్ కింద మనం ఇప్పుడు తయారు చేసేసుకుందాం. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఈ క్వాంటిటీని మనం తీసుకొని రౌండ్ షేప్లో మనం ఈ ఈ హ్యాండ్కి ఇలా ఒత్తుకుంటూ చేస్తే ఎక్కడ క్రాక్స్ అనేది రాకుండా మంచి షేప్లో బాల్ అనేది వస్తుంది. ఈ విధంగా మిగతా పిండిని అంతటిని చిన్న చిన్న బాల్స్ కింద చేసేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇక్కడ నేను ఏదైతే షేప్ చూపిస్తున్నానో అంత పిండిని తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది మనం ఫ్రై చేసినాక సిరప్లో వేసిన వెంటనే వీటి సైజ్ అనేది కొంచెం పెరుగుతుంది కాబట్టి. ఈ విధంగా చేసేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని మనం స్టవ్ పైన పెట్టుకుని ఆ ఆయిల్లోకి మనం చేసుకున్న గులాబ్ జామున్ని ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లోకి వేసేసుకుందాం.
ఈ గులాబ్ జాములు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ మరీ గులాబ్ జాములు అనేది ఈ పాన్ నిండిపోయేంత వరకు వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక వీటిని అన్నిటిని తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లో పెట్ అన్నీ ఒకసారి ప్లేట్లో పెట్టుకోవచ్చు, లేదా ఈ విధంగా తీసుకుంటూ వీటిని మనం ముందుగా తయారు చేసుకున్న సిరప్లో వేసేసుకోవచ్చు. రెండు విధాలుగా ఎలా అయినా చేయొచ్చండి. ఈ విధంగా మనం చేసుకున్న గులాబ్ జాములు అన్నిటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఫ్రై చేసేసుకున్నాం కదా, ఇక్కడ చూసారు కదా మంచి షేప్తో ఎక్కడ క్రాక్స్ లేకుండా వచ్చింది. ఈ విధంగా పక్కన పెట్టుకుని సిరప్లో వేసేసుకున్నా పర్లేదు, లేదా మీరు ఫ్రై చేసుకుంటూ సిరప్లో వేసుకున్నా కూడా పర్లేదు. ఈ షుగర్ సిరప్ అనేది బాగా చల్లారిపోతే కొంచెం వేడి చేసుకోండి, లేదా హీట్ అనేది ఉంటే కనుక వేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. ఇలా వేసేసుకున్నాక దీన్ని ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టేసుకుంటే ఈ గులాబ్ జామ్ అనేది లోపలికి కూడా ఆ సిరప్ వెళ్ళి చాలా సాఫ్ట్గా అనేది ఉంటుంది. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే గులాబ్ జామ్ అనేది రెడీ అయిపోతుంది. ఈ గులాబ్ జాములు కూడా మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. Bye friends.